ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల గిరి ప్రదక్షిణ చరిత్ర, స్వామివారి మహిమ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమ శివాయ. ఇది భూమిపై ఉన్న సాధారణ కొండ కాదు, ఇది సాక్షాత్తు పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం. ఇది అరుణాచలం. తమిళనాడు రాష్ట్రంలో వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం పంచభూత లింగాలలో అగ్నితత్వానికి ప్రతీకగా నిలిచింది. అరుణం అంటే ఎర్రని, పాపాలను నశింపజేసేది. అచలం అంటే కదలని కొండ, పాపాలను దహింపచేసే ఎర్రని కొండ, అదే అరుణాచలం. తమిళంలో దీనిని తిరువణ్ణామలై అంటారు. తిరు అంటే శ్రీ, అన్నమలై అంటే మహాకొండ. పురాణాల ప్రకారం ఈ కొండ శివునిగా భావించబడుతుంది. అందుకే అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం. ఇది తేజోలింగం, అగ్నిక్షేత్రం, జ్యోతిర్లింగ స్వరూపం. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువలూరు కంటే మిన్నమైన భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణాలలో కొడియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడినది. దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజ విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత అటు చేశారని స్కాంద పురాణ తరంగమైన అరుణాచల మహత్యము తెలుపుతున్నది. ఈ కొండ శివుని పురాణాలు తెలుపజేయడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇయ్యబడుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచల పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణం చేయడం సాక్షాత్తు శివుని ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యతని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ ఇస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహర్షి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణం వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణం చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపానికి తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణ ఆశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత కుడివైపు తిరిగి రోడ్డుకు మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణం మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు: చెప్పులు లేకుండా నడవాలి. గిరి ప్రదక్షిణలో ఎనిమిది లింగాలు ఉంటాయి. అవి తప్పక దర్శించుకోండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. వీటితో పాటు సూర్యచంద్ర లింగాలను కూడా ఉంటాయి. బరువు ఎక్కువ ఉన్న వాటిని మీరు కూడా తీసుకొని వెళ్ళకండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి ఉదయం పూట గిరి ప్రదక్షిణం చేయడం చాలా కష్టం. తొమ్మిది లోపు ముగించడం మంచిది. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. ఖచ్చితంగా పౌర్ణమి రోజు చెయ్యాలి, అది నియమం లేదు. శివుడు బోలాశంకరుడు. నిశ్చల భక్తితో శివుడి మీద మనసు పెట్టి చేస్తే పౌర్ణమి రోజు చేసినట్టే. మనం ఎంత భక్తితో చేస్తున్నాం అన్నదే ముఖ్యం. అరుణగిరి ప్రదక్షిణ మొదలు పెట్టాక ఎలాంటి కోరికలు కోరకూడదు. ప్రదక్షిణ కొనసాగించాలి. చిల్లర తీసుకుని వెళ్ళడం మర్చిపోవద్దు. గిరి ప్రదక్షిణలో శివాలయం అని ఉన్నది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా శివాలయం అని. నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణం ప్రతిరోజు చేస్తారు. అరుణగిరి ప్రదక్షిణ చేసినప్పుడు తలపై టోపీ లాంటివి ధరించకూడదు. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా అన్నమలై దేవాలయం తప్పక సందర్శించండి. అది అన్నమలై దేవాలయంలో శివలింగం సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించినది. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చేయండి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తామన్నది కాకుండా నిండు గర్భిణి వలె నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతి ప్రసాదంగా ఇస్తారు. ఇది తప్పక తీసుకోండి. అన్ని లింగాలలో కెల్లా నైరుతి లింగం కొంచెం శక్తివంతమైన కావ్యకంఠ గణపతి మహాముని అక్కడ నిరంతరం తపోధ్యానంలో ఉండేవారు. అక్కడ కొద్దిసేపు కూర్చొని శివనామస్మరణ చేస్తూ ధ్యానం చేయండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా అన్నదానం చేయండి, లేదా ఏదో ఒక ఆహారం సాధువులకు ఇవ్వండి. విశేష ఫలితం కలుగుతుంది. అక్కడ మన అక్కడ మనకు తెలియకుండా సిద్ధులు సాధువుల రూపంలో ఉంటారు. అందుకే గిరి ప్రదక్షిణ మహిమాన్వితమైనది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామివారిని నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటాను, అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. గిరి ప్రదక్షిణ మొత్తం శివనామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో ఎట్టి పరిస్థితుల్లో ఇతర విషయాలు మాట్లాడకండి. వీలైతే శివపాటలు పాడుతూ భజన చేసుకుంటూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణ అంటే అదొక రేస్ కాదు, నేను ఇన్ని గంటలలో పూర్తి చేస్తాను అని చెప్పుకోవడానికి. సాక్షాత్తు పరమశివుడు మనం ప్రదక్షిణ చేస్తున్నట్లు. అందుకే భక్తితో ఇతర విషయాలు మాట్లాడకుండా శివుడి మీద మనస్సు ఉంచి చేయండి. గిరి ప్రదక్షిణలో మీతో పాటు కొంచెం చిల్లర వెంట పెట్టుకుని వెళ్ళండి. సాధువులు ఎంతోమంది ఆ ప్రదక్షిణలో ఉంటారు కాబట్టి వారికి తోచిన సహాయం చేయండి. గిరి ప్రదక్షిణ మొత్తం తారు రోడ్డు కాబట్టి వీలైతే ఉదయం పదిలోపు పూర్తి చేయండి. సాయంత్రం నాలుగు తరువాత మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమం తప్పక సందర్శించండి. అక్కడ ఆశ్రమంలో ధ్యాన మందిరంలో ధ్యానం చేసే విశేషమైన మానసిక ఆనందం కలుగుతుంది అని చాలామంది అనుభవంతో చెప్పారు. సంతానం కోసం వివాహం కానివారు గిరి ప్రదక్షిణలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టు ఉంటుంది. దానికి తాడు కడతారు. అది చాలా చక్కని ఫలితం ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు సాధ్యమైన సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణ కేవలం మనకి ఎడమ వైపున మాత్రమే చేయాలి. ఎందుకు అంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి మనం వారికి ఎదురుగుండా వెళ్ళకూడదు. సాక్షాత్తు శివుని చేసే ప్రదక్షిణమే శివస్మరణ. పాదచారిగా గిరి ప్రదక్షిణం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. ఈ గిరిలో ఉన్న మహా ఔషధాలు ప్రభావంతో శరీరానికి ఆరోగ్యం, శివస్మరణతో మనసుకు శాంతి, శివ అనుగ్రహంతో ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. నైరుతి లింగం వద్ద కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేస్తే అద్వితమైన శక్తిని అనుభవిస్తామని భక్తుల విశ్వాసం. ప్రతి అడుగులో ఓం అరుణాచల శివాయ నమః అని స్మరిస్తూ గిరికి నమస్కరిస్తూ వెళ్ళండి. అరుణాచలం కేవలం ఒక క్షేత్రం కాదు, అది శివుడే, అది ముక్తిదాయకం. ఓం నమః శివాయ అని కామెంట్ చేసి please subscribe. Thank you for watching.